అందరికీ నమస్కారం అండి. నేను మీ స్వప్న. మరి ఈ మధ్య కాలంలో ఎక్కువగా వినిపిస్తున్నటువంటి ఒక ఐశ్వర్య దీపమే ఈ యొక్క ఉమ్మెత్త దీపం అండి. మరి ఈరోజు ఈ యొక్క ఉమ్మెత్త దీపాన్ని ఎలా వెలిగించాలి, ఎక్కడ వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి అన్నది తెలుసుకుందాము. మరి ముందుగా ఈ ఉమ్మెత్త దీపాన్ని ఎలా వెలిగించాలి చూద్దామండి. ఈ దీపం కోసము రెండు ఉమ్మెత్త కాయల్ని తీసుకుని వాటిని తొడిమల దగ్గర కట్ చేసేయాలండి. కొంచెం కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేయాలి. వీటికి కాయలకి మొత్తం కూడా ముళ్ళుల్లాగా ఉంటాయి, బాగా గుచ్చుకుంటాయి అన్నమాట. ఏదన్నా క్లాత్ సహాయంతో పట్టుకుని ఆ తొడిమని కట్ చేసి లోపల ఉన్నటువంటి గింజలన్నీ కూడా రిమూవ్ చేసేసి ఓన్లీ డొప్పల్ని మాత్రమే ఇలాగా రెడీ చేసి పెట్టుకోవాలండి. చూసారా, లోపల ఉన్నటువంటి గింజలన్నీ కూడా తీసేసి ఇలాగా ఉమ్మెత్త కాయలనైతే రెడీ చేసి పక్కన పెట్టి పెట్టేసుకోవాలి. మరి ఇప్పుడు ఒక రెండు ప్రమిదల్ని తీసుకుని ఆ ప్రమిదల్లో కొంచెంగా బియ్యంని పోసి వాటిపై కొంత పసుపు, కుంకుమ, కొన్ని అక్షంతలు వేసి ఆల్రెడీ మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఉమ్మెత్తకాయ డొప్పల్ని ఈ యొక్క బియ్యం మీద పెట్టి ఇందులో నువ్వుల నూనె కానీ లేదా విప్ప నూనె అని కిరాణా షాపులో దొరుకుతుందండి, ఆ విప్ప నూనె కానీ వేసి వెలిగించాలి. నేనైతే నువ్వుల నూనెను వేసి రెండు వత్తులని ఒక వత్తిగా తయారు చేసి వీటికి పసుపు, కుంకుమ, గంధం బొట్లు పెట్టి దేవుడి ముందుంచి చక్కగా పూలతో అలంకరించి కడ్డీతో ఈ యొక్క దీపాన్ని వెలిగించుకోవడమేను. మనకి కుదిరినట్లయితే ఈ ఉమ్మెత్త దీపాన్ని శివాలయంలో వెలిగిస్తే చాలా మంచిదండి. కుదరని వాళ్ళు ఇంట్లో అయినా దేవుడి మందిరంలో వెలిగించుకోవచ్చు. మనకి నవంబర్ పన్నెండవ తారీఖున kalabhairava జయంతి ఉందన్నమాట. ఆ రోజున గనక ఈ యొక్క ఉమ్మెత్త దీపాలని మీకు కుదిరినట్లయితే kalabhairava డి గుడిలో వెలిగిస్తే చాలా మంచిది. ఒకవేళ మీకు kalabhairava డి గుడి ఎక్కడ దగ్గరలో లేదు అనుకుంటే శివాలయంలో అయినా వెలిగించుకోవచ్చు అన్నమాట. అలాగే మంగళవారం, శుక్రవారం, పౌర్ణమి, అమావాస్య రోజుల్లో లక్ష్మీదేవి ముందు కూడా ఈ యొక్క ఉమ్మెత్త దీపాలను వెలిగించినట్లయితే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి అని చెప్తారండి. ముఖ్యంగా కార్తీక మాసంలో Shivuడికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ యొక్క ఉమ్మెత్త కాయల్లో కనుక మనం దీపం వెలిగిస్తే సకల దోషాలు పోయి అష్ట ఐశ్వర్యాల్ని మనకు ఆ శివయ్య అయితే అందిస్తాడనమాట. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఏదో ఒక సోమవారం రోజు కానీ లేదా కార్తీక పౌర్ణమి, కోటి సోమవారం, మాస శివరాత్రి ఇలా ఏదో ఒక రోజున ఖచ్చితంగా శివాలయంలో అయితే వెలిగించడానికి ప్రయత్నించండి. అన్ని శుభాలే జరుగుతాయి. మరి ఈ video మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.